ఇప్పటి వరకు లక్నో మీద కోల్కతా గెలిచిందే లేదు. ఈ రోజు వరకు ఆ రికార్డును కాపాడుకున్న లక్నో ఇకపై అలా చెప్పలేదు. ఈడెన్ గార్డెన్స్లో జరిగిన మ్యాచ్లో లక్నో మీద 8 వికెట్ల తేడాతో భారీ విక్టరీ కొట్టింది కోల్కతా నైట్ రైడర్స్. మరి ఈ మ్యాచ్లో టాప్ 5 మూమెంట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. Number 1, fast and furious Phil Salt. Lucknow విసిరిన 162 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన కోల్కతా అస్సలు వెనక్కి తిరిగి చూసుకునే అవకాశం ఇవ్వకుండా అదరగొట్టాడు ఓపెనర్ Phil Salt. 47 బంతుల్లో 14 ఫోర్లు 3 సిక్సర్లతో 89 పరుగులు చేసి లక్నో టార్గెట్ను ఉఫ్ అని ఊదేశాడు. కోల్కతాపై అజేయులం అనే లక్నో రికార్డుపై నీళ్లు చల్లేశాడు ఈ ఉప్పు. నెంబర్ 2, పడుతూ లేస్తూ శ్రేయస్ అయ్యర్. ఓవైపు Phil Salt దడదడలాడిస్తుంటే మరోవైపు కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ నత్తనడకన బ్యాటింగ్ చేశాడు. మ్యాచ్ ముగిసే సమయానికి 38 బాల్స్ ఆడి 38 పరుగులు చేసినట్లు కనిపిస్తున్నా అందులో 24 పరుగులు 6 ఫోర్లతో రాబట్టాడు. మిగిలిన 14 పరుగులు చేయడానికి 32 బాల్స్ ఆడి నీరసం తెప్పించాడు. గెలిచింది కాబట్టి ఓకే, కానీ లేదంటే అయ్యర్ని ఆడేసుకునేవాళ్ళు KKR ఫ్యాన్స్. నెంబర్ 3, ఎన్నాళ్లకో డబ్బుకు తగ్గ ఆట. ఈ సీజన్లో 24 కోట్ల 75 లక్షల ధర పలికి అందరి దృష్టి ఆకర్షించిన కోల్కతా బౌలర్ Mitchel Starc ఇన్నాళ్లకు స్థాయికి తగిన ప్రదర్శన చేశాడు. తనదైన స్వింగ్ బౌలింగ్తో లక్నోను ముందు నుంచి ఇబ్బంది పెట్టాడు. 4 ఓవర్లలో 28 పరుగులే ఇచ్చి 3 వికెట్లు తీశాడు. దీపక్ హూడా, జోరు మీదున్న పూరన్, అర్షద్ ఖాన్లను అవుట్ చేసి కోల్కతాకు అండగా నిలబడ్డాడు. Number 4, Rahul Badoni partnership. Kolkata బౌలర్ల జోరును తట్టుకుంటూ లక్నో కెప్టెన్ రాహుల్, యంగ్స్టర్ ఆయుష్ బడోని నిలబడే ప్రయత్నం అయితే చేశారు. రాహుల్ 27 బాల్స్లో 3 ఫోర్లు 2 సిక్స్లతో 39 పరుగులు చేస్తే బడోని 27 బాల్స్ ఆడి 2 ఫోర్లు ఓ సిక్స్తో 29 పరుగులు చేసి లక్నోను ఆదుకునే ప్రయత్నం చేశారు. ఇద్దరు కీలక సమయంలో అవుట్ అవడంతో లక్నో మళ్లీ ఇబ్బందుల్లో పడింది. నెంబర్ 5, పూరన్ జోరు. లక్నో బ్యాటర్లంతా ఇబ్బంది పడిన చోట నికోలస్ పూరన్ ఒక్కడే ఆదుకున్నాడు. 32 బాల్స్లో 2 ఫోర్లు 4 సిక్సర్లతో 45 పరుగులు చేసి 161 పరుగుల గౌరవప్రదమైన స్కోరు లక్నో సాధించేలా చేశాడు. ఈ విక్టరీతో కోల్కతా రెండో స్థానాన్ని మెరుగైన రన్ రేట్తో పదిలం చేసుకుంటే లక్నో మ్యాచ్ ఓడి ఐదో స్థానానికి పడిపోయి నాలుగో స్థానాన్ని సన్ రైజర్స్కి సమర్పించుకుంది.